Hi friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా మా బాబు Birthday celebration video అనమాట. సో ఇది వచ్చేసి నవంబర్ 17th రోజు మేము తిరుమలకి వెళ్ళాము. ఆ నవంబర్ 17th మా బాబు Birthday అండి. సో ఆ రోజు మాకు లీవ్ ఉన్నిందనమాట. అందరం కలిసి తిరుమలకి వెళ్ళామండి. ఆ రోజైతే ఫుల్ వర్షం పడేలా ఉండింది. కొండ మీద చాలా ప్రశాంతంగా ఉండిందండి, కూల్ క్లైమేట్ అనమాట. మేమైతే అక్కడ ఫ్రీ భోజనాలు పెడుతుంటే భోజనం చేసుకొని ఇక్కడ వచ్చి కాసేపు కూర్చున్నాం అనమాట. ఇక్కడ మా బాబు చూడండి, ఇలా నేను దండం పెట్టిస్తున్నాను. ఒకసారి పడుకొని ఇలా చేతులు చాపి దండం పెట్టుకున్నాను అని చెప్పాము. అయితే మేము లోపల దర్శనానికి వెళ్ళకూడదు కాబట్టి నేను ఇంకా ఇలా అయినా దండం పెట్టుకోవాలి అని పిల్లలతో కూడా పెట్టించాను అనమాట. ఇంకా అక్కడ మంచిగా ప్లేస్ ఉంటే పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఇంకా మేము అక్కడే కూర్చొని ఒక 2 అవర్స్ వరకు టైం స్పెండ్ చేసామన్నమాట. మా బాబు వచ్చేసి కార్తీక మాసంలో పుట్టాడండి. సో మేము అనుకున్నాం ఫస్ట్ కార్తీక్ అని పేరు పెడదామని అనుకున్నాము. అయితే వాడికి కొన్ని లెటర్స్ వచ్చాయన్నమాట. వాడి పుట్టిన టైము జాతకం ప్రకారం చూస్తే కొన్ని లెటర్స్ నేమ్స్ ఇచ్చారు. వాటి పరంగానే మేము తర్వాత జతిన్ అని పేరు పెట్టామండి. తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళలేకపోయాము అనేసి కొంచెం బాధగానే ఉండింది, కానీ వెళ్ళకూడదు అని చెప్పేసి వెళ్ళలేదు. తర్వాత ఆ రోజు కార్తీక మాసం కదా, ఆ రోజు సండే రోజు అనుకుంటా ఇక్కడ దేవుణ్ణి బయటికి తీస్తున్నారనమాట, మంచిగా చేస్తున్నారు. సో మేము అక్కడైనా కనీసం చూసి వెళ్దాము అని చెప్పేసి 2 అవర్స్ వరకు బాగా వెయిట్ చేసాము. ఇంకా దేవుణ్ణి అయితే బయటికి తీసుకొస్తున్నారు. కొండ మీద ఊరేగింపు ఉన్నిందనమాట. సో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. మేము కాసేపు వెయిట్ చేసి అక్కడ నిల్చొని చాలాసేపు దేవుణ్ణి చూసి అయితే వెళ్ళాము.
గోవిందా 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 గోవిందా. దండం పెట్టుకున్నాను, దండం పెట్టుకో, ఇంకో దండం పెట్టుకో, దండం పెట్టుకో. గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా గోవిందా అనండి. గోవిందా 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 అనండి. పండు గోవిందా
గోవిందా. నన్ను గట్టిగా పట్టుకోమమ్మ, అంటే పట్టుకో, నన్ను దండం పెట్టుకుంటా. ఓకే, వదిలే. నేనెటు రావాలి మళ్ళా?
పండు పండు అక్కడే నిల్చో. వద్దురాయ్.
అక్కడ దేవుని దర్శనం చేసుకొని తర్వాత అటు నుంచి ఇంకా డైరెక్ట్గా అక్కడ ఫ్రీ భోజనాలు పెడుతుంటే భోజనం చేసుకొని తర్వాత పాప వినాశనం చూడడానికి వెళ్ళామండి. అక్కడ డ్యామ్ ఉంది, అలాగే వాటర్ ఫాల్ ఉందన్నమాట. సో అక్కడ వాటర్ అన్నీ కూడా మనం తల మీద కొన్ని చల్లుకొని కాళ్ళు కడుక్కొని తర్వాత ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట. సో ఇంకా అక్కడికి వస్తూ ఇంకా దారిలో మా పిల్లలు ఇలా స్పైసీ బొరుగులు తింటున్నారు. మా పాప అయితే ఇంకా వచ్చినప్పటి నుంచి సీరియస్గా అలిగి ఉందన్నమాట. ఎప్పుడు చూసినా అలుగుతూనే ఉంటుంది. ఇంకా మా వాడు ఇంకా Birthday కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. చేస్తున్నావా?
ఎస్.
హ్యాపీ నా రోజంతా?
హ్యాపీ.
ఎలా ఎంజాయ్ చేసావు చెప్పు?
సూపర్గా ఎంజాయ్ చేశా.
అన్నీ ఫుడ్ వాడికి నచ్చిన ఫుడ్ అన్నీ కొంటున్నాడు. మా పాప ఫేస్ చూడండి, అయ్యయ్యో నాకే బాధ వేసింది. ఎక్కువ ఎప్పుడు ఇంకా మేము వెళ్ళినప్పటి నుంచి అలిగే ఉందన్నమాట. ఇంకా ఎందుకు అలిగిందో తెలియదు. ఏం కావాలంటే మాత్రం అస్సలు చెప్పదన్నమాట. సో ఏదైనా కావాలి అంటే ఇంకా అసలు తీసుకోదు. ఎందుకు అలిగావో అని అడిగితే కూడా కనీసం చెప్పదు. ఆ రోజు ఎందుకు అలిగింది నాన్న?
తనకి అదేందో బొమ్మ కావాలని.
నీకు చెప్పిందా?
రెడీ తీసుకున్నా.
అది 100 అంటే అయ్యి వాడు అది తీసుకున్నాళ్ళే.
తర్వాత ఇంకా మా పాపకి తనకి ఇష్టమైనది ఏదైనా టాయ్స్ కొనిస్తే కూల్ అవుతుందని చెప్పేసి తనకే చూపించామన్నమాట.
డాడీ, నేను తీసుకున్నా. అదా రాజుడు.
ఇంకా మా బాబు అయితే ఇది స్పిన్నర్ తీసుకున్నాడు.
నువ్వేం తీసుకున్నావు?
స్పిన్నర్ వచ్చేసి 100 రూపీస్. క్వాలిటీ అయితే భలే ఉందండి, చాలా వెయిట్ ఉంది, బాగుంది.
నేను బస్ కార్లో ఆడుకున్నా.
ఇంకా మా పాప ఏదో టాయ్స్ తీసుకొని కొంచెం కూల్ అయింది.
పోదాం పాండి, ఇంకా ఇంటికి వెళ్ళి సైకిల్ కొనుక్కుందాం.
అప్పటి నుంచి బాగానే ఉంది. ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఫుల్ హ్యాపీ అయిపోయాడు.
ఎస్, చాలా హ్యాపీ.
హ్యాపీనా? ఎందుకు ఎక్కువగా స్పిన్నర్స్ కొంటుంటావు?
అవి ఎక్కువ రోజులు బాగా పనికొస్తాయి, డ్యామేజ్ ఎక్కువ కాదు.
నీకు ఇష్టం ఆ స్పిన్నరు? బొటన్ వేలు మీద కింద పడకుండా స్పిన్నర్ తిప్పుతాడండి మా వాడు, చాలా బాగా తిప్పేస్తున్నాడు. అయితే నాకు నచ్చింది స్పిన్నర్ తీసుకోవడం, నేను కూడా ఇష్టపడ్డాను. ఇంకా తర్వాత రిటర్న్ అయితే వచ్చేసాము. రిటర్న్ వస్తున్నప్పుడు మేము వాటర్ ఫాల్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంక ఇంటికి వచ్చినప్పటి నుంచి స్పిన్నర్తో ఆడుతూనే ఉన్నాడు అనమాట. సో చూడండి ఇలా ఉంది స్పిన్నర్ అయితే.
Gold colour.
బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాడు మా వాడు. వాటర్ దగ్గర అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు పాప వినాశనంలో. ఇంకా కొండపైన కూడా మనం కాసేపు 2 అవర్స్ అలా టైం స్పెండ్ చేసాం కదా, ఫుల్ ఆడుకున్నాడు అనమాట. ఇంకా మా పాప అయితే అప్పుడు వరకు బాగానే ఉండింది. ఇంకా పాప వినాశనం వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త సీరియస్గా అలిగిందనమాట. ఎప్పుడు అలుగుతూనే ఉంటుందండి. చూడండి ఇంకా స్పిన్నర్తో ఆడుతూనే ఉన్నాడు. నచ్చిందా పండు?
నచ్చింది.
ఓకేనా?
ఓకే.
ఈ వీడియో వచ్చేసి నవంబర్ 17th నేను షూట్ చేశాను. ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు అనమాట. ఇంకా ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, రేపైతే అప్లోడ్ చేస్తాను. ఇదిగో చూడండి, ఇలా బొటన్ వేలు మీద స్పిన్నర్ చాలా బాగా తిప్పుతాడు. చూడండి, ఇలా బొటన్ వేలు మీద చాలా బాగా తిప్పుతాడు అనమాట.
మమ్మీ, నువ్వు వంట చేసేటప్పుడు నేనే నీకు తెలియకుండా వీడియో తీసా.
అవునా? నాకు అదే వీడియో చూస్తుంటే ఈ వీడియో ఉందేంటి అనుకున్నా. తర్వాత అనుకున్నా ఇంకా స్పిన్నర్ కొన్నాడు కదా షూట్ చేయాలని చెప్పేసి వీడియో నా ఫోన్ తీసుకొని షూట్ చేస్తున్నావు, షూట్ చేసావేమో అని నేను అనుకున్నా. చూడండి చాలా రకరకాల యాంగిల్స్లో పెట్టి ఇంకా దాంతో ఎంజాయ్ చేస్తున్నాడు స్పిన్నర్ తీసుకొని. నచ్చింది కదా పండు?
బాగా నచ్చింది.
ఓకే. తర్వాత మేము కొండపై నుంచి కిందికి వచ్చేసరికి మాకు 6 అయిపోయింది, అంటే 5:30 అయిందిలేండి. తర్వాత ఒక 30 మినిట్స్ వెయిట్ చేసి ఇంకా కేక్ తీసుకొద్దాము అని చెప్పి 6కి అలా రెడీ అయ్యాము బయటికి వెళ్దామని చెప్పేసి. ఇంకా కేక్ బేకరీ దగ్గరికి వెళ్ళినా కూడా ఒక 1 అవర్ అలా వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇంకా ఆ 1 అవర్ వెయిట్ చేసి బయటికి వెళ్ళి అంత ఓపిక కూడా లేదు, కొండ మీద బాగా తిరిగి అలసిపోయాము. తర్వాత ఇంకెందుకులే అని చెప్పేసి విన్నీ యాప్లో కేక్ ఆర్డర్ పెట్టాము. ఆ రోజు వచ్చేసి ఇంకా వెయిట్ చేయడం ఏదో ఇంట్లోనే వెయిట్ చేద్దాంలే అని చెప్పేసి ఇంట్లోనే మేము కేకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. ఇంకా మా వాడు ఇంకా కేక్ కటింగ్ కోసం అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశాడనమాట. ఇంకా ఆ రోజు ఏమైందంటే కేకు ఎప్పుడు వచ్చింది పండు?
10:30కి ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు.
ఎస్, అవును కదా. ఆ రోజు మేము 6కి కేక్ ఆర్డర్ పెడితే 10:30కి వచ్చిందండి. 10, 10:40 అయిపోయిందిలేండి. ఇంకా పిల్లలందరూ వచ్చారు కానీ ఇంకా పాపం అంతసేపు వెయిట్ చేశారు, వెయిట్ చేసి కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా మళ్ళీ కాల్ చేస్తే ఇంకా వాళ్ళ పేరెంట్స్ పంపించారు కదా ఆ టైంలో కదా నాన్న. ఇంకా చాలా డిసప్పాయింట్ అయ్యాడు. మేము కూడా చాలా హ్యాపీ బర్త్డే బంగారు.
నేను పెడతాను తీ. సరే తీ.
Next daddy
place లేకుండా.
only cream cut చేశాడు డాడీ.
పెడతా వాడికి.
ఇలా సింపుల్గా మా వాడి Birthday Celebrations అయితే అయిపోయాయి. తర్వాత మేము మా బాబు పుట్టినరోజుకి మేము తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి కార్తీక సోమవారం అండి. మండే రోజు నేను కపిల తీర్థం దగ్గరికి వెళ్ళి అక్కడ కార్తీక దీపం వెలిగించి వచ్చానన్నమాట. సో అక్కడే కాసేపు కూడా టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడే కార్తీక దీపం వెలిగించాను. తర్వాత ఇక్కడ రాగి చెట్టు అలాగే వేప చెట్టు రెండింటి చుట్టూ కూడా ప్రదక్షిణలు కూడా చేసాము. తర్వాత కపిల తీర్థంలో అక్కడ వాటర్ ఫాల్ ఉన్నాయి కదా, అక్కడ కూడా మేము కార్తీక దీపాలు వెలిగించేసాము. అక్కడ కార్తీక దీపాలు చేసి అక్కడ 2 అవర్స్ వరకు ఉన్నామండి. నేను మా పక్కింటి పాప ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. చాలామంది వచ్చారు దీపాలు వెలిగించడానికి. ఇంకా మేము వచ్చి కాసేపు అక్కడ గడిపి తర్వాత వెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి అయితే అక్కడ కూడా దర్శనానికి వెళ్ళలేకపోయాము మేము. మార్నింగ్ కూడా వెళ్దాం అనుకున్నాం, ఎక్కువ రష్ ఉంది. మళ్ళీ మాకు మార్నింగ్ మిడ్ అయిపోయాము మేము దర్శనం, అందుకే ఇంకా దీపాలు చెవులు కూడా తిరుగుతున్నాయి. అందుకే మేము దర్శనానికి వెళ్ళలేదు. కానీ ఇంకా కార్తీక దీపాలు అయితే వెలిగించేసాము.